Raymond ఈ బ్రాండ్ దుస్తులు వాడని తెలుగువాడు ఉండడు అంటే అతిశయోక్తి లేదేమో. 1925లో ముంబైలో చిన్న కొట్టుగా ప్రారంభించిన ఈ సంస్థ తన విస్తీర్ణాన్ని పెంచుకొని అనేక నగరాలకు వ్యాపించింది. మొదటి నుండి మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తూ ధరపరంగా సామాన్యుడికి సైతం ఆకర్షించింది. అందుకే ఇప్పటికీ సామాన్యుడి దగ్గర నుండి బిజినెస్ మెన్స్ అందరూ మొదటి ప్రిఫరెన్స్ ఈ Raymond బ్రాండ్కే ఇస్తారు. దాంతో పురుషుల దుస్తులు రంగంలో దాదాపు దశాబ్దాలుగా తిరుగులేని సంస్థగా దూసుకెళ్తుంది రేమండ్స్. ఇలాంటి ఈ సంస్థని స్థాపించి దాన్ని ఓ సామ్రాజ్యంగా విస్తరించి ఆ బ్రాండ్ను తిరుగులేకుండా నిలిపిన పారిశ్రామిక దిగ్గజం ఎవరో చాలామందికి తెలియదు. ఆయనే ప్రముఖ పారిశ్రామికవేత్త విజయపత్ సింఘానియా. 78 సంవత్సరాల వయసున్న ఈయన ఇప్పుడు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎస్, మీరు విన్నది నిజమే. దురదృష్టం ఏంటంటే ఆయన రోడ్డున పడడానికి కారణం ఆయన కుమారుడు గౌతమ్ సింఘానియానే కావడం. తన కొడుకు తన చేతిలో చిల్లి గవ్వ కూడా లేకుండా చేశాడని విజయపత్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముంబైలో సంపన్నుల ప్రాంతంగా పేర్కొనే మలబార్ హిల్స్లో ఆయన సొంత స్థలంపై నిర్మించిన 36 అంతస్తుల జేకే హౌస్లో తనకు రావాల్సిన డూప్లెక్స్ ఇంటి కోసం ఇప్పుడు న్యాయస్థానాన్ని ఆశ్రయించవలసి వచ్చింది విజయపత్. భారతదేశ సంపన్నుల్లో ఒకరైన విజయపత్ తనకు న్యాయబద్ధంగా రావాల్సిన ఆస్తిని కూడా తన కుమారుడు అప్పగించడం లేదని కోర్టుకెక్కడం ఇప్పుడు అందరినీ కంటతడి పెట్టేస్తోంది. విజయపత్ సింఘానియా ఇప్పుడు ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆయన తరపు న్యాయవాది బొంబాయి హైకోర్టుకు విన్నవించారు. ఉన్న సంపదంతా కుమారుడికి అప్పగించగా అతడు మాత్రం తండ్రికి ఎలాంటి ఆస్తి లేకుండా చేశారని, తన కొడుకుని నమ్మిన ఆయన Raymond సంస్థలో ఉన్న 100 కోట్ల విలువైన షేర్లన్నింటినీ కూడా తన కొడుకు పేరునే ట్రాన్స్ఫర్ చేశాడని, కానీ అతడు మాత్రం ఇప్పుడు తండ్రిని బయటకు గెంటేశాడని, దాంతో చివరకు విజయపత్ సింఘానియా ఇప్పుడు దక్షిణ ముంబైలోని గ్రాండ్ పరాడీ సొసైటీలో ఓ అద్దె ఇంట్లో కాలక్షేపం చేస్తున్నారని, తండ్రి నుండి ఎంత ఆస్తిని పొందిన గౌతమ్ ఇప్పుడు వృద్ధుడైన తన తండ్రికి కనీసం కారు కూడా లేకుండా చేశాడనేది న్యాయవాది న్యాయస్థానానికి విన్నవించారు. వాస్తవానికి విజయపత్ సింఘానియానే 1960లో 14 అంతస్తుల జేకే హౌస్ను నిర్మించారు. ఆ భవంతిలోని 4 డ్యూప్లెక్స్లను Raymond అనుబంధ సంస్థ అయిన పష్మినా హోల్డింగ్స్కు అప్పగించారు. ఆ తరువాత 2007లో ఆ 14 అంతస్తుల భవన స్థానంలో కొత్త నిర్మాణాన్ని పెద్ద ఎత్తున చేపట్టాలని Raymond కంపెనీయే నిర్ణయించింది. ఆ మేరకు 36 అంతస్తుల భవంతి నిర్మితమైంది. ఈ విషయంపై కుదిరిన ఒప్పందం ప్రకారం విజయపత్ సింఘానియా సోదరుడు అజయ్పత్ సింఘానియా భార్య వీణాదేవికి, ఆమె కుమారులైన అనంత్, అక్షయ్పత్ సింఘానియాలకు తలో డూప్లెక్స్ రావాల్సి ఉంది. అవి కూడా ఇప్పుడు ఆచరణలోకి రాకపోవడంతో వారు కూడా గౌతంపై న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. మరి ముఖ్యంగా విజయపత్ సింఘానియాకు నెలకు 7 లక్షల చొప్పున కంపెనీ నుంచి రావాల్సి ఉందని, అంతేకాక కంపెనీ ఖర్చులతో ఆయనకు ప్రత్యామ్నాయ నివాస వసతి కల్పించాల్సి ఉందని న్యాయవాది తెలిపారు. కాగా ఆగస్టు 18 నాటికల్లా దీనిపై సమాధానాన్ని దాఖలు చేయాల్సిందిగా Raymond సంస్థను కోర్టు కోరింది.
ఆగస్టు 22న దీనిపై తదుపరి విచారణ జరుగుతుంది. ఏది ఏమైనా గొప్ప వ్యాపారవేత్తల్లో ఒకడైన విజయపత్ ఇప్పుడు కొడుకు కారణంగా రోడ్డున పడి అద్దె ఇంట్లో ఉండే దుస్థితికి చేరుకున్నాడు. డబ్బు మనిషిని ఎంతలా మారుస్తుందో Raymond దిగ్గజం విజయపత్ జీవితాన్ని చూసి తెలుసుకోవచ్చు. చూసారుగా, మీ కొడుకులు మంచివాళ్లే కావచ్చు, కానీ డబ్బు అందరి మనసు మార్చేస్తుంది. కాబట్టి ఫ్యూచర్లో మీ జీవితం విజయపత్ గారిలా రోడ్డున పడకుండా ఇప్పటి నుండే జాగ్రత్త పడండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.